ఆపరేషన్ కగార్ నిలిపివేయాలి, ఎన్కౌంటర్లపై న్యాయ విచారణ జరిపించాలి, శాంతి చర్చలు జరపాలి అని bkmu జాతీయ కార్యవర్గ సభ్యులు వెంకట్రాములు అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో చేస్తున్న అమానుషమైన ఎన్కౌంటర్లపై సిట్టింగ్ జడ్జిచే న్యాయ విచారణ జరిపించాలని భారతీయ khet mazdoor union జాతీయ కార్యవర్గ సభ్యులు తాటిపాముల వెంకట్రాములు ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు నక్సలిజాన్ని లేకుండా నిర్మూలిస్తామని కేంద్ర హోంమంత్రి ప్రకటించడం ప్రజాస్వామ్య విరుద్ధమన్నారు. దేశంలో నిరుద్యోగాన్ని, దారిద్ర్యాన్ని, అవినీతిని, దోపిడీని నిర్మూలించడానికి ఆయన గడువు విధిస్తే ప్రజలు హర్షించేవారన్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో వందలాది మందిని దారుణంగా కాల్చి చంపటం ఏం న్యాయమన్నారు. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావును స్పెషల్ జోన్ కమిటీ సభ్యులు గాజర్ల రవి అలియాస్ గణేష్ మండలం వెలిశాల గ్రామంతో పాటు పలువురిని పట్టుకొని కాల్చి చంపటం కిరాతకమన్నారు. మావోయిస్టు పార్టీ చర్చలకు సిద్ధమని ప్రకటించిన రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు శాంతి చర్చలు జరపాలని ఆందోళనలు చేసిన కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోవటం ఏంటి అన్నారు. టెర్రరిస్టులచే భారత్పై దాడి చేయిస్తున్న పాకిస్తాన్తో చర్చలకు సిద్ధమైన కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలకు సిద్ధం కాకపోవటంలో ఆంతర్యం ఏమిటోనన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ని నిలిపి వేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని వెంకట్రాములు ఆ ప్రకటనలో డిమాండ్ చేశారు.